Hi friends, welcome to my channel SR food 555. ఇవాళ నేను 1 kg veg biryani చేస్తున్నాను. ప్రాసెస్ చూద్దాం. ముందుగా గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత సరిపడినంత నూనె వేసుకోవాలి. నూనె వేడైంది, చెక్క లవంగా వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే వేగాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది. ఇప్పుడు సన్నగా తరిగిన బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం వేయించుకోవాలి. బంగాళదుంప అయితే ఉడికింది. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా బాగా వేయించుకోవాలి. కొత్తిమీర పుదీనా అయితే వేగాయి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి.
టమాటాలు వేసుకొని ఒకసారి తిప్పుకొని కొంచెం కారం వేసుకోవాలి. కారం ఆప్షనల్ అండి, ఎందుకంటే కారం లేకుండానే తినచ్చు. కారం వేస్తే ఇంకొంచెం స్పైస్ బాగుంటుంది. ఇది ఒక స్టైల్. 5 నిమిషాల తర్వాత కొంచెం పాలు వేసుకోవాలి. కొంచెం పాలు, కొంచెం పెరుగు కొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ అయితే అయిపోయి ఉడికిందండి. ఇప్పుడు ఎసరు పోసేసుకోవాలి. సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి ఎసరు వచ్చే వరకు. ఎసరు అయితే మరిగింది. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇంకొంచెం నీళ్ళు ఇంకిపోవాలి. అప్పుడు దమ్ పెట్టేసుకోవాలి.
నీళ్ళు అయితే కొంచెం కొంచెం ఉన్నాయండి. ఇప్పుడు దమ్ పెట్టేసుకోవాలి. దమ్ అయిపోతుంది. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఏదైనా బరువు పెట్టుకోవాలి. ఏదైనా బరువు పెట్టుకుందాం. వాటర్ తీసుకొని పెట్టేశాను. ఈ దమ్ అయితే సరిపోతుంది. 15 నిమిషాల తర్వాత చూద్దాం. 15 నిమిషాలు అయిపోయింది. మూత తీసి చూద్దాం. ఒకసారి కలుపుకోవాలి. వాటర్ వాటర్ ఉంచాలి కాసేపు. ఓకే అండి, వెజ్ బిర్యానీ అయితే అయిపోయింది. కొంతసేపు మూత పెట్టుకుంటే ఆ వాటర్ కూడా ఇంకిపోతాయి. కంప్లీట్గా దమ్ అయిపోతుంది. ఒక 10 నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. పొడి పొడిలా వెజ్ బిర్యానీ రెడీ అండి. చూడండి రైస్ ఎలా పొడి పొడిలాడుతుందో. ఓకే అండి, వెజ్ బిర్యానీ అయితే అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
మా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. బాయ్.